హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ గురించి తెలుసుకుందాం. నీటిలో చిన్న రాయిని విసిరితే అది మునిగిపోతుంది, కానీ పెద్ద పెద్ద షిప్పులు మాత్రం ఎందుకు మునగవు? అలాగే మనం కరెంటు వైరును తాకితే షాక్ కొడుతుంది, కానీ పక్షులు కరెంటు వైరు మీద వాలినా కూడా ఎందుకు షాక్ కొట్టదు అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నీటిలో చిన్న రాయిని కానీ కాయిన్ను కానీ సూదిని కానీ విసిరితే అవి మునిగిపోతాయి. కానీ కొన్ని వందల వేల టన్నుల బరువు ఉండే పెద్ద పెద్ద షిప్పులు మాత్రం మునగవు. దానికి కారణం ఏమిటో చూద్దాం. మనం ఒక బంతిని కానీ బెలూన్ను కానీ తీసుకొని నీటి లోపల ముంచడానికి ప్రయత్నిస్తే ఏదో ఒక ఫోర్స్ పైకి తోస్తున్నట్టు అనిపిస్తుంది. అలా పైకి తోస్తున్న ఫోర్సును బొయాన్సీ ఫోర్స్ అని అంటారు. నీటిలో ఏదైనా ఒక వస్తువు తేలుతుందంటే దానికి అప్వర్డ్లో పనిచేస్తున్న ఈ ఫోర్సే కారణం. అసలు ఈ ఫోర్స్ ఎలా పనిచేస్తుందో జాగ్రత్తగా వినండి. మనం నీటిలోకి ఏదైనా ఒక వస్తువును ముంచితే ఆ ముంచిన వస్తువు యొక్క పరిమాణం అంటే వాల్యూమ్ ఎంత ఉంటుందో దానికి సమానమైన నీరు బయటకు వెళ్ళిపోతుంది. అలా ఎంత నీరు అయితే బయటకు వెళ్ళిందో ఆ నీటి బరువుకి సమానమైన బొయాన్సీ ఫోర్స్ మునుగుతున్న వస్తువు మీద పైకి పనిచేస్తుంది. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే డెన్సిటీ అంటే సాంద్రత. ఏ వస్తువుకైతే నీటి కన్నా తక్కువ సాంద్రత ఉంటుందో అది నీటిలో తేలుతుంది. ఉదాహరణకి ప్లాస్టిక్, చెక్క, నూనె వంటి వాటికి నీటి కన్నా తక్కువ సాంద్రత ఉంటుంది కాబట్టి అవి నీటిలో తేలుతాయి. కానీ ఇనుముకి నీటి కన్నా ఎక్కువ సాంద్రత ఉంటుంది. ఈ ఇనుము షిప్పులో ఎలా తేలుతుంది అనే సందేహం మీకు రావచ్చు. దీనికి కారణం షిప్పును తయారు చేసే విధానం. షిప్పును తయారు చేసే విధానం చూస్తే బయట షిప్పు చూడటానికి పెద్దగా కనిపించినా లోపల మాత్రం ఖాళీగా ఉంటుంది. షిప్పు నీటిలో ఉన్నప్పుడు ఎంత భాగం అయితే నీటిలో మునిగిందో దానికి నీటి కన్నా తక్కువ సాంద్రత ఉంటుంది కాబట్టి ఆ షిప్పు తేలుతుంది. అలాగే ఎంత భాగం అయితే షిప్పు నీటిలో మునిగిందో దానికి సమానమైన నీరు ఆ నీటికి సమానమైన బొయాన్సీ ఫోర్స్ ఆ షిప్పు మీద పనిచేస్తుంది. అలాగే షిప్పు నీటిలో ఉన్నప్పుడు దాని మీద రెండు ఫోర్సులు పనిచేస్తాయి. ఒకటి గ్రావిటేషనల్ ఫోర్స్, రెండు బొయాన్సీ ఫోర్స్. ఎప్పుడైతే ఈ బొయాన్సీ ఫోర్స్ గ్రావిటేషనల్ ఫోర్స్కి సమానంగా లేదా దానికన్నా ఎక్కువగా ఉంటే ఆ వస్తువు నీటిలో తేలుతుంది. అదే గ్రావిటేషనల్ ఫోర్స్ కన్నా బొయాన్సీ ఫోర్స్ తక్కువగా ఉంటే షిప్పు మునిగిపోతుంది. అయితే ఇప్పటి వరకు మనం ఏదైతే చెప్పుకున్నామో దాన్నే ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్ అని అంటారు. అలాగే షిప్పుకు ఉండే క్రింద భాగం చాలా వెడల్పుగా ఎక్కువ భాగం నీటిలో ఆనేలా తయారు చేస్తారు.
ఈ షిప్ అనేది ఎక్కువ వాటర్ డిస్ప్లే అయ్యేలా చేస్తుంది. దానివల్ల ఎక్కువ బోయాన్సీ ఫోర్స్ అనేది షిప్ మీద పనిచేస్తుంది. ఈ విధంగా షిప్ నీటిలో మునిగిపోకుండా ఉంటుంది. కానీ రాళ్ళు వంటి వాటికి నీటి కన్నా ఎక్కువ సాంద్రత ఉంటుంది కాబట్టి వీటి మీద బోయాన్సీ ఫోర్స్ పనిచేయదు. ఎందుకంటే వీటికి ఎక్కువ బేస్ ఉండదు కాబట్టి ఇవి నీటిలో మునిగిపోతాయి. మనం కరెంటు ప్రవహిస్తున్న వైరును పట్టుకుంటే షాక్ తగిలి గిలగిలా కొట్టుకుంటాం. కానీ పక్షులు మాత్రం అదే కరెంటు వైరు మీద కూర్చుంటాయి. కానీ పక్షులకు షాక్ తగలదు. కారణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కరెంట్ అనేది ఎప్పుడు కూడా ఎక్కువ వోల్టేజ్ ఉన్న ప్రదేశం నుండి తక్కువ వోల్టేజ్ ఉన్న ప్రదేశానికి ఫ్లో అవుతూ ఉంటుంది. అలా ఫ్లో అవ్వాలంటే ఒక క్లోజ్ పాత్ అనేది ఉండాలి. ఒకవేళ ఎక్కడైనా ఆ పాత్ ఓపెన్ అయితే సర్క్యూట్ క్లోజ్ అవ్వదు, కాబట్టి కరెంట్ ఫ్లో అవ్వదు. అలాగే ఇక్కడ కూడా పవర్ స్టేషన్ నుండి వచ్చిన వైర్లు ఒకదానితో ఒకటి ఎక్కడ టచ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక పక్షి వచ్చి ఒక వైర్ మీద వాలింది అనుకుందాం. ఆ పక్షి ఒక వైరు మీద మాత్రమే ఉంది. అలాగే సర్క్యూట్ ఎక్కడ కూడా క్లోజ్ అవ్వలేదు కాబట్టి ఇక కరెంట్ ఫ్లో అవ్వదు. ఒకవేళ అదే పక్షి దాని రెక్కలు చాచినప్పుడు పొరపాటున పక్కన ఉన్న మరొక వైరును తాకితే అప్పుడు కరెంట్ ఫ్లో అవ్వటానికి ఒక క్లోజ్ పాత్ అనేది ఏర్పడింది. దాంతో కరెంట్ ఆ పక్షి గుండా ప్రవహించడం వల్ల ఆ పక్షికి షాక్ కొట్టడం జరుగుతుంది. అలా కాకుండా ఒకే వైరు మీద ఉన్నంత వరకు ఆ పక్షులకు ఏమీ కాదు. సో ఇవి ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త విషయాలు తెలుసుకోవటానికి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.